హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను నా ఛానల్లో thirty six size blouse cutting video, stitching video upload చేశాను కదండి. ఇప్పుడు వచ్చేసి అదే బ్లౌజ్కి చేతి పని హుక్స్లు తాళ్ళు ఎలా వేయాలో నేను ఈరోజైతే ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ముందు వచ్చేసి నడుము దగ్గర అయితే చేతి పని అయితే చేతి కుట్లు అయితే వేసుకోవాలండి. నడుము దగ్గర ఎలా అయితే పట్టుకుని మనం సూదిని కొంచెం బ్లౌజ్కి గుచ్చి ఇలా పైకైతే తీసుకుని దూరం దూరంగా కుట్లయితే వేసుకోవాలండి. ఈ చేతి పని చేసుకోవడానికి దారం వచ్చేసి రెండు పేటలను అయితే ఉండాలండి. బ్యాక్ పార్ట్ బ్యాక్ డాట్స్ దగ్గర అయితే వీడియోలో చూపిస్తున్నట్టు సూదిని బ్యాక్ డాట్స్లోంచి గుచ్చి బయటకు తీసి అయితే చేతి పని అనేది చేసుకోవాలండి. ఈ బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్ కావడంతో బ్లాక్ దారంతో నేను ఇక్కడ కుడుతున్నాను కదండి, అందుకనే మీకు క్లియర్గా అయితే కనబడడం లేదనుకుంటున్నాను. కానీ అబ్జర్వ్ చేస్తే తెలిసిపోతుందండి, ఒక్కసారి చేస్తే వచ్చేస్తుంది. చాలా ఈజీగా ఈ చేతి పని అనేది మనమే చేసేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు సూదిని కొంచెం అంతా క్లాత్కి గుచ్చి పైన బ్లాక్ బెల్ట్తో గుచ్చి దాంట్లోంచి అయితే బయటకు తీయాలండి. ఇలా చివరకు వచ్చిన తర్వాత ముడ అనేది మనం ఊడిపోకుండా రెండుసార్లు స్ట్రాంగ్గా అయితే వేసుకోవాలి. సూదిని ఇలా క్లాత్లోంచి గుచ్చి దారాన్ని అయితే సూదికి రెండుసార్లు తిప్పాలండి. తిప్పి పైకి లాగేస్తే మనకి ముడ అనేది పడిపోతుంది. అలాగే రెండుసార్లు చేయాలండి. చూసారు కదండి, ఇలా అయితే వస్తుందండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. చూస్తున్నారు కదండి, బ్యాక్ పార్ట్కి చేతి పని అయితే చేసేసాను. ఇలా అయితే వస్తుందండి. చెప్పాను కదండి, బ్లాక్ కలర్ దారం కావడంతో మీకైతే సరిగా కనిపించట్లేదు అనుకుంటున్నాను. ఇదిగోండి, లోపల వైపు అయితే ఇలా వచ్చింది. మ్యాచింగ్ దారం అనేది వేసుకుంటే కనిపించకుండా నీట్గా అయితే ఉంటుంది కదండి, అందుకనే నేను మ్యాచింగ్ దారంతో అయితే వేసాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి అయితే చేతి పని అయితే చేసేసాను కదండి. ఇప్పుడు హ్యాండ్స్కి చేతి పని అనేది చేసుకోవాలండి. హ్యాండ్స్ అంచు దగ్గర లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా సేమ్ అలాగనే బ్యాక్ పార్ట్కి ఎలా అయితే మనం చేతి పని అనేది చేసామో హ్యాండ్స్కి కూడా అలాగే క్లాత్ని బెల్ట్కి యాడ్ చేసుకుంటూ కుట్టుకోవాలండి. ఫోల్డ్ చేసిన క్లాత్ని బ్లౌజ్ పీస్కి యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం దూరంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కుట్టుకోవాలండి.
ఇలా హ్యాండ్స్ని చివరి వరకు కుట్టిన తర్వాత ఇందాక మనం ముడి ఎలా వేసుకోవాలని చెప్పాను కదండి, అలాగే ఇక్కడ కూడా సూది క్లాత్లోంచి కొంచెం పైకి లేపి దారాన్ని అయితే రెండు సార్లు సూది చుట్టూరు తిప్పి పైకి అయితే లాక్కోవాలండి. అప్పుడు ముడి అనేది పడిపోతుంది. అంతేనండి, హ్యాండ్కి కూడా చేతి పని అనేది అయిపోయింది. చూడండి ఎలా వచ్చిందో, ఎంత నీట్గానో ఉందండి. హ్యాండ్ లోపల వైపు ఎలా ఉంది కదండి, బయట వైపు అనేది ఎలా వచ్చిందో ఇప్పుడు మీకు చూపిస్తాను. బయట వైపు అయితే ఇలా వచ్చిందండి. చూసారు కదండి ఎంత నీట్గా ఉందో. కుట్లు అనేవి లోపలికి వెళ్ళిపోయి బయట వైపు అయితే అలా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి ఒక హ్యాండ్కి అయితే మనం చేసాం కదండి, రెండో హ్యాండ్కి కూడా సేమ్ అలాగనే చేసేసుకోవాలండి చేతి పని అనేది. ఇక్కడ నేను రెండు హ్యాండ్స్కి కూడా చేతి పని అనేది చేసేసానండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని వీడియోలో చూపించలేదు. ఆ తర్వాత వచ్చేసి నెక్కి చేతి పని అనేది చేసుకోవాలండి. నెక్కి జాయింట్ చేసిన నెక్ పట్టీని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టార్టింగ్ నుంచి ఇలా మొదలు పెట్టుకోవాలండి. సేమ్ మనం హ్యాండ్స్కి బ్యాక్ పార్ట్కి ఎలా అయితే చేతి పని అనేది చేసామో అలాగే ఈ పట్టీని వచ్చి నెక్కి జాయింట్ చేసిన నెక్ పట్టీని లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ సేమ్ అలాగే స్టిచ్ చేసుకోవాలండి. మీరు స్టిచ్చింగ్ వీడియో కనుక చూసినట్టయితే నెక్ పట్టీ ఏంటనేది ఒక ఐడియా వస్తుందండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూసారు కదండి, బయట వైపు అనేది అలా వస్తుందండి. ఇలా మొత్తం లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ బ్లౌజ్ పీస్ని ఆ నెక్ పట్టీకి జాయిన్ చేసుకుంటూ కొంచెం దూరం దూరంగా చేతి పని అనేది ఇలా చేసుకోవాలండి. ఇలా చివరి వరకు కుట్టుకున్న తర్వాత చివరిని కూడా ఇలా లోపలికి అనేది ఫోల్డ్ చేసుకుని సేమ్ అలాగే కుట్టుకుని ఇందాక మనం ముడి అనేది ఎలా అయితే వేసుకున్నామో ఇక్కడ కూడా ముడి అనేది అలాగే వేసుకోవాలండి. ఈ నెక్కి చేతి పని చేసేటప్పుడు కొంచెం కొంచెం కుట్టుకుంటూ బయట వైపు ఎలా వస్తుందో చూసుకుంటూ ఇలా అయితే కుట్టుకోవాలండి. మనం తప్పుగా కుట్టి సాగదీసినట్టయితే నెక్ రౌండ్ అనేది సరిగా తిరగదండి, షేప్ అనేది పోతుంది, బాగోదు. అందు గురించి కొంచెం కొంచెం కుట్టుకుంటూ చూసుకుంటూ ఉండాలండి.
ఇలా ముళ్ళైతే చివరికి వచ్చిన తర్వాత ఇలా ముడులైతే వేసుకోవాలండి. అంతేనండి. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను చూడండి. మెడకి కూడా చేతి పని అనేది రెడీ అయిపోయింది. కింద పెట్టి అయితే చూపిస్తున్నాను, చేతితోటైతే కుదరట్లేదు చూపించడం అని కింద పెట్టి అయితే చూపిస్తున్నానండి. ఫ్రంట్ వైపు అయితే ఇలా వచ్చింది నెక్. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని మనం స్టిచ్ చేసుకున్నాం కదండి, చేతితోటి అయితే కుట్టాను కదండి, అసలు ఏమాత్రం అయితే తెలియడం లేదు. హ్యాండ్స్కి అయితే ఇలా వచ్చాయండి, మెడ అయితే ఇలా వచ్చింది. చూసారు కదండి, టూ హ్యాండ్స్ మెడ అయితే ఇలా వచ్చాయండి. బ్యాక్ మెడ అయితే ఇలా వచ్చింది, బ్యాక్ నెక్ అయితే ఇలా ఉందండి. మొత్తానికి చేతి పని అనేది బ్లౌజ్కి కంప్లీట్ అయిపోయిందండి. హ్యాండ్స్కి, నెక్కి, బ్యాక్ పార్ట్కి చేతి పని అనేది కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత ఇప్పుడు వచ్చేసి తాళ్ళు పట్టీకి తాళ్ళు అనేవి మనం ఈ బ్లౌజ్కి వచ్చేసి తాళ్ళు అనేది ఎలా వేయాలో మీకైతే ఇప్పుడు చూపించబోతున్నానండి. ఇలా కింద నుంచి దారం అనేది పైకి లాక్కొని ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి మళ్ళీ సూదిని కిందకి దింపి లోపలికైతే గుచ్చుకోవాలండి. అలాగా ఫోర్ టైమ్స్ అయితే అదే విధంగా దింపుకోవాలి. అలా కుట్టుకున్న తర్వాత సూదిని మనం కుట్టుకున్న దారంలోంచి పైకి తీసుకుని ముడి పడేలాగా అయితే మనమైతే లాక్కోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా తాళ్ళు అనేవి మనం కుట్టుకోవాలండి. చెప్పాను కదండి, ఇది బ్లాక్ బ్లౌజ్ కావడంతో మీకు సరిగా అనేది కనిపించట్లేదు. ఈసారి కలర్ బ్లౌజ్ తోటి వేరే కలర్ బ్లౌజ్ తోటి అయితే వేసి మీకైతే చూపిస్తానండి. ఇక్కడ అలా వేసుకున్న తర్వాత సేమ్ సూది కింద బ్లౌజ్ పీస్లోకి అయితే గుచ్చి దారాన్ని అయితే సూది చుట్టూరు రెండు సార్లు లాగి అయితే ముడి అనేది పడుతుందండి. ఇలా వేసుకుంటే కనుక తాడు అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, ఇక్కడ మీకు క్లియర్గా కనిపించడం కోసం నేను తాడులోకి సూదిని అయితే గుచ్చి మీకైతే చూపిస్తున్నాను. ఇలా తాడు అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఒక తాడైతే రెడీ అయింది కదండి, ఇంకో తాడైతే వేసుకుందాం. ఈ తాడు వచ్చేసి మనం స్టార్టింగ్లో వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఇంకో తాడు వచ్చేసి చివరినైతే వేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు బ్లౌజ్కి చివరైతే వేసుకోవాలి. ముందు పైన వేసుకొని తర్వాత కింద అనేది వేసుకోవాలి. సేమ్ ఇందాక తాడు మనం ఎలా అయితే కుట్టుకున్నామో ఈ తాడును కూడా అదే విధంగా కుట్టుకోవాలి. ఒకవేళ బ్లౌజ్ మీకు లూజ్ అవుతుంది అనుకుంటే కనుక ఎక్స్ట్రా తాడు అనేది కూడా దీని పక్కన కొంచెం గ్యాప్ తోటి అయితే ఇంకో ఎక్స్ట్రా తాడు అనేది వేసుకోవాలండి.
చూసారు కదండి, స్టార్టింగ్లో ఒక తాడు, ఎండింగ్లో ఒక తాడు అయితే నేనైతే కుట్టుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఇలా తాళ్ళు పట్టిని ఇలా పట్టుకొని మధ్యలోకి ఫోల్డ్ చేయాలండి. ఇలా మధ్యలోకి మడత అనేది వేసుకుని ఆ మధ్యలో వచ్చిన క్లాత్ దగ్గర అయితే మనం ఇలా పట్టుకొని ఇక్కడైతే ఒక తాడైతే వేసుకోవాలండి. చూసారు కదండి, చివర ఒకటి వేసాను, అలాగే మధ్యలో కూడా ఒకటి వేసాను, కనిపిస్తుందండి. బ్లాక్ కదండి, అంత కనిపించట్లేదు. చివరి కూడా ఒక తాడైతే వేసాను.
ఇప్పుడు నేను ఇలా బ్లౌజ్కి మూడు తాళ్ళు అయితే వేసాను కదండి. మొత్తం వచ్చి ఐదు తాళ్ళు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు నాలుగో తాడు కోసం ఫస్ట్ది మూడో తాడుది ఇలా మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసుకుని ఫస్ట్ తాడు మూడో తాడు పట్టుకొని ఫోల్డ్ చేసుకుని సెంటర్లో అయితే ఒక తాడు వేసుకోవాలండి. అలాగే నాలుగోది ఐదోది పట్టుకుని ఫోల్డ్ చేసుకుని సెంటర్లో అయితే ఒక తాడు అనేది వేసుకోవాలండి. మొత్తం ఐదు తాళ్ళు అయితే వేసుకోవాలండి. అదేవిధంగా ఈ ఉక్సుల పట్టీకి కూడా ఐదు ఉక్సులు అనేవి వేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఉక్సును అయితే ఇలా పట్టుకొని ఇలా అయితే గుచ్చుకొని క్లాత్కి ఉక్సు పట్టి ఈ ఉక్సును అయితే పట్టుకొని రెండు యాడ్ అయ్యేలాగా కుట్టుకోవాలండి. ఈ తాళ్ళు పట్టీకి ఉక్సులు పట్టీకి దారం వచ్చి నాలుగు పేటలను అయితే ఉండేలాగా మనం దారాన్ని తీసుకుని కుట్టుకోవాలండి. అప్పుడే ఉక్సు తాడు అనేది కొంచెం గట్టిగా ఉంటుంది. ఇలా మొత్తం కింద అయితే ఉక్సు కుట్టేసుకున్న తర్వాత ఈ సూదిని బ్లౌజ్లోకి అయితే గుచ్చుకుని పైకి అయితే తీసుకోవాలండి. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. ఇటువైపుకి అయితే గుచ్చుకొని ఆ ఉక్సు లోపల నుంచి అయితే ఈ తాడుని అనేది తీసుకోవాలండి. ఇలా ఒక త్రీ are four times అయితే తీసుకుంటే ఉక్స్ అనేది కదలకుండా అయితే ఉంటుందండి. బయటికి కూడా చిరాగ్గా లేకుండా నీట్గా ఉంటుందండి ఇలా కుట్టుకోవడం వల్ల. ఈ దారం వచ్చేసి ఉక్స్ లోపలికైతే వెళ్ళిపోతుందండి. ఇలా వెళ్ళిన తర్వాత ముడి అనేది వేసుకోవాలి. కొంచెం స్ట్రాంగ్గా ఉండేలాగా రెండు ముళ్ళు అయితే వేసుకోవాలండి. చూసారు కదండి, నేను ఇక్కడ ఒక మెథడ్లో అయితే చూపించాను ఉక్స్ ఎలా వేయాలన్నది. ఇప్పుడు ఇంకో విధంగా అయితే చూపిస్తున్నాను. ఇందాక నార్మల్గా అయితే గుచ్చేసి పైకి తీసేసాం కదండి. ఇది వచ్చేసి ఇలా గుచ్చి సూదికి దారాన్ని తిప్పుకొని లాక్కోవాలండి. ఇలా లాక్కోవడం వల్ల ఎప్పటికప్పుడు ముడి అనేది పడిపోతుందండి. ఇలా గుచ్చిన ప్రతిసారి కూడా ముడి అనేది పడిపోతుంది. ఒకవేళ మనకి ఎప్పుడైనా కొంచెం దారం ఎక్కడైనా తెగితే గనక ప్రతి దానికి ముడి అనేది ఉంటుంది కాబట్టి ఉక్స్ అనేది తొందరగా ఊడిపోకుండా అయితే ఉంటుందండి. ఉక్స్ని ఇలా పట్టుకుని ఇటువైపు కింద నుంచి ఇలా అయితే కుట్టుకుంటా రావాలండి. ఇటువైపు కుట్టిన తర్వాత అటువైపున కుట్టుకోవాలి. మీకు వీడియో చూస్తే అర్థమైపోతుందండి. ఈ ఉక్సులు కూడా తాళ్ళు అయితే ఎలా అయితే వేసుకున్నామో స్టార్టింగ్లో ఎండింగ్లో ముందైతే ఉక్సులు వేసుకుని తర్వాత సెంటర్లో అయితే వేసుకోవాలండి. సెంటర్లో మూడో ఉక్స్ వేసిన తర్వాత ఫస్ట్ ఉక్సు థర్డ్ ఉక్సు మధ్యలో పట్టుకుని ఇలా మధ్యలో క్లాత్ వస్తుంది కదండి, అక్కడైతే ఇంకో ఉక్స్ అనేది వేసుకోవాలి. ఇలా మొత్తానికి ఐదు ఉక్సులు అయితే వేసుకోవాలండి.
ఇలా అయితే వేసుకోవాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే కనుక నాకు కామెంట్ చేయండి. నేను వేరే క్లాత్ మీద కలర్ మ్యాచింగ్ అవ్వకపోయినా సరే వేరే దారంతో అయితే వేసి మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ బ్లాక్ దారం కావడంతో, బ్లాక్ బ్లౌజ్ కావడంతో మీకైతే సరిగా కనిపించట్లేదు, కానీ అబ్జర్వ్ చేస్తే మీకు ఈజీగానే అర్థమైపోతుందండి. మీకు అర్థం కాలేని పక్షంలో నాకైతే కామెంట్ చేయండి, నేను ఇంకా వివరంగా చూపించడానికి ట్రై చేస్తాను. ఇలా వేసుకున్న తర్వాత ముడైతే వేసుకోవాలండి. ముడి కూడా గట్టిగా అయితే వేసుకోవాలి. చూసారు కదండి, మొత్తం తాళ్ళు వచ్చేసి ఐదు వేసుకున్నాను, హుక్స్లు కూడా ఐదు అయితే వేసుకున్నానండి. ఒకసారి నేను కరెక్ట్గా వచ్చినాయో లేదో పెట్టి మీకైతే చూపిస్తాను చూడండి. చూసారు కదండి, అన్నీ కరెక్ట్గా వచ్చినాయి. కింద చూడండి, డాట్స్ కూడా కరెక్ట్గా వచ్చినాయి చూడండి. క్రాస్ బెల్ట్లు కూడా కరెక్ట్గా వచ్చినాయి. Right side front part, left side front part కూడా కరెక్ట్గా వచ్చినాయి. చూసారు కదండి. ఇలా అయితే మనం చేతి పని అనేది చేసుకోవాలండి. అప్పుడైతే బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది. చేతి పని ఎలా చేయాలో, బ్లౌజ్కి హుక్స్లు తాళ్ళు ఎలా వేయాలో మీకైతే అర్థమైందని అనుకుంటున్నానండి. ఓకే అండి, బాయ్.